హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా పొలానికి వచ్చిన తర్వాత మా పొలాల పక్కన పెద్ద గడ్డ అనమాట. నిన్నటి నుంచి కురిసిన భారీ వర్షానికి అటువైపు అయితే నేను దాటలేకపోయాను. ఈరోజు అయితే మార్నింగ్ ఎర్లీగా మా పొలాలకి అయితే రావడం జరిగింది. మా వరి చేను అయితే పండింది ఫ్రెండ్స్, చూడండి. ఈ ముంథా తుఫానికి కోయడానికి చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. ఇది తగ్గితే బాగుంటుందని ఆ దేవుణ్ణి కోరుతున్నాను. చూడండి, గడ్డ అయితే ఎంత పెద్దదో. నిన్నటి నుంచి వర్షానికి చూస్తే గడ్డ అయితే భయంకరంగా ఉంది. దగ్గర వెళ్దామన్నా భయం వేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా పెద్దదనమాట. ఇదిగో బ్రిడ్జ్ అయితే ఉంది ఫ్రెండ్స్. దానికైతే పైనుంచి వెళ్తుండింది, కొద్దిగా తగ్గింది. చూడండి, చాలా పెద్దదనమాట. చాలా పెద్ద వాగు అనమాట. చూడండి, ఎంత పెద్ద గడ్డ. వరి మాత్రం పండింది ఫ్రెండ్స్. ఈ ముంథా తుఫాను కారణం వల్ల కొద్దిగా పాడైనట్టుంది ఫ్రెండ్స్. ఈ వర్షం అయితే తగ్గినట్లయితే కోయడానికి బాగుంటుంది, తగ్గకపోతే మాత్రం వరి మొత్తం పాడైపోతుంది ఫ్రెండ్స్. మరి నేనైతే కష్టపడి చేసాను, పొలాలు అయితే బాగానే ఉన్నాయి. కొన్ని అయితే ఇంకా అవ్వలేదు ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది కొద్దిగా పాడైపోయింది అనమాట. లాస్ట్ వేసాం కదా, చూడండి. మా పొలాలు అయితే ఇది పండింది. ఈ తుఫాన్ వల్ల చాలా బాధపడుతున్నాము, ఎప్పుడు తగ్గుతుందా, ఎప్పుడు తగ్గుతుందని. ఈ 2 రోజుల్లో తగ్గిపోతే మాత్రం ఇది కోతలు అయిపోతాయి ఫ్రెండ్స్. మా పొలాలు అయితే సగానికి గడ్డ ఎక్కేసింది. చూడండి ఫ్రెండ్స్, పొలాలు అయితే కొన్ని పండిపోయాయి, కొన్ని ఇంకా పండలేదన్నమాట. గడ్డ అయితే చాలా పెద్దదన్నమాట. చూడండి, దగ్గర వెళ్ళడానికి కూడా చాలా భయంగా ఉందన్నమాట. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, గడ్డ అయితే ఎంత పెద్ద గడ్డ.